సౌతాఫ్రికా గడ్డ మీద ఈసారైన టెస్ట్ సిరీస్ గెలవాలని కోటి ఆశలతో బరిలోకి దిగిన భారత్ దానికోసం మరికొన్నేళ్లు ఆగక తప్పదు. 2 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో తొలి టెస్టులో సౌతాఫ్రికా చేతిలో భారత్ ఇన్నింగ్స్ 32 పరుగుల తేడాతో ఘోర పరాజయం పాలైంది. కేవలం 3 రోజుల్లోనే మ్యాచ్ను సమర్పించేసుకొని పరాభవం మూటగట్టుకుంది. ఫేర్వెల్ సిరీస్ ఆడుతున్న deanelgar తొలి ఇన్నింగ్స్లో 185 పరుగుల అద్భుతమైన స్కోర్ చేయడం, ఆల్రౌండర్ మార్కో జెన్సన్ 84 స్కోర్ చేయడంతో సౌతాఫ్రికా తొలి ఇన్నింగ్స్లో 408 పరుగులకు ఆలౌట్ అయి 163 పరుగుల ఆధిక్యాన్ని సంపాదించింది. రెండో ఇన్నింగ్స్లో భారత్ దాన్ని కూడా దాటలేక ఇన్నింగ్స్ ఓటమి పాలైంది. 76 పరుగులు చేసి ఆఖరి వికెట్గా వెనుదిరిగిన కోహ్లీ తప్ప ఒక్క బ్యాటర్ కూడా క్రీజ్లో నిలబడలేకపోయాడు. కోహ్లీ ఒంటరైపోయాడు. ఓపెనర్లు మరోసారి విఫలమయ్యారు. గిల్ ఉన్నంతసేపు కొంచెం పర్వాలేదనిపించాడు, కానీ ఎక్కువసేపు నిలవలేదు. సౌత్ ఆఫ్రికా బౌలర్లలో బర్గర్ 4 వికెట్లు, జెన్సన్ 3, రబాడా 2 వికెట్లు తీశారు. ఓటమితో సిరీస్ మొదలుపెట్టిన రోహిత్ శర్మ సేన జనవరి 3వ తేదీన రెండో టెస్టు ఆడబోతోంది. ఆ మ్యాచ్లో అయినా గెలిచి సిరీస్ సమం చేసి పరువు కాపాడుకుంటారో లేదా వైట్ వాష్ అవుతారో చూడాల్సిందే.